మైక్ ఇస్తారు చెప్పు.
ఒకసారి రా, నువ్వు వచ్చావు.
ఈరోజు 25వ వార్డులో డెవలప్మెంట్ తాజా మాజీ జ్యోతక్క గారికి, CHAIRMAN గారికి, అదేవిధంగా
बैठो भाई, चल भाई बैठो।
ఈరోజు
डी गाరు పిచ్చి రానే ఏ వర్క్ इंस्पेक्टर वाला
సార్
क्या चलाओ डी साहब को ये साहब बैठो
సార్
चलो पीछे से मगा।
ఎప్పటి నుండో బాగా డిస్టర్బెన్స్గా ఉన్నది. అందులో భాగంగా సార్కి మేము మెమోరాండం ఇచ్చి కోరంగానే వెను వెంటనే దానికి భారీ బడ్జెట్ అవసరమవుతుందని సార్ టీఎఫ్ఐడిసిలో దాదాపుగా ఇప్పుడు మనం శంకుస్థాపన చేసుకున్నది ఇప్పుడు 40 లక్షల వ్యయంతో గ్రావెల్ మరియు టోటల్గా ఇవ్వడం జరుగుతుంది సీసీ వరకు. అదేవిధంగా 1 కోటి రూపాయల వ్యయంతో నెక్స్ట్ బడ్జెట్లో ఇక్కడి నుండి ఫిల్టర్ బెడ్ వరకు ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. అది కూడా శాంక్షన్ అని అది త్వరలో కూడా ప్రారంభిస్తారని సభ్యంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వాటిలో గతంలో ఇప్పటికి పోల్చుకుంటే దాదాపుగా సుమారుగా నాకు తెలిసిన మట్టుకి 1,60,00,000 70 లక్షల వరకు నిధులు పెట్టి ఉంటే ఈ యొక్క కేవలం ఈ రోడ్డుకు మాత్రం సపరేట్ బడ్జెట్ తీసుకొచ్చి మన ఇక్కడ ఉన్న బాధలని విముక్తి చేయడానికి MLA గారు చాలా సహకరించారు. అందుకు వారికి అందరి ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇట్లనే మన వార్డు అభివృద్ధి పదంలో మనకు సార్ సహకారం ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు గతంలో పెట్టిన పనిది ఇది పనులు పూర్తి కావాలి అనే ఉద్దేశంతో మరి సంజయ్ అన్న కూడా ఈ రోజు మరి ఈ ప్రభుత్వంతో కలిసి పని చేయడం జరుగుతుంది. ఇదే కానీ కలవకపోతే ఈ రోజు మరి ఈ పనులు అయ్యేటివి కాదు. మరి గతంలో పెట్టిన పనులు కానీ ఇప్పుడు కొత్తగా తీసుకున్న పనులు కానీ అభివృద్ధి చేయడం కోసమే సంజయ్ అన్న మరి కాంగ్రెస్ ప్రభుత్వంతో పనిచేస్తున్నాడు. సంజయ్ అన్న తన కోసం పోలేదు, మా ఊరి అభివృద్ధిని కోరి పోయిండు. దానికి మరి మనం కూడా సంజయ్ అన్నకు అందరం సహకరించి మరి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి సంజయ్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఊర్లు ఇవన్నీ చెరువులు, ఆ చెరువులు ఎంత మంచిగా చేసిండు. ఆడ చింతకుంట చెరువు మీదకి పోతే ఎంత వాసన ఉండు. ఇవాళ చూడుపో, ఆయన పీవీఎల్ MLA అయిన వాళ్ళే మొత్తం అక్కడ వినాయకుల అంపకాడ ఎంత మంచిగా ఉన్నది. రోడ్లు చట్టాల చెట్టు పెట్టి ఎంత చేసిండు. కరెంటు ఎప్పుడన్నా ఫోన్ ఇచ్చిండా? ఏది ఫోన్ చేస్తా కానీ చేస్తుండు. కాబట్టి ఎందుకంటే వీలే జాగాలు ఇవన్నీ 1000 రూపాయలకు 1500లకు మొత్తం ఇక్కడ రజిక కాళ్ళంతా వీళ్ళదే. ఎందుకంటే ఈ ఏరియా అంతా వాళ్ళదే ఉండే మొత్తం. కాబట్టి దయచేసి మనం MLA గారి ఎంబడి ఉండి అభివృద్ధికి సహకరించి అందరూ తన ఎంబడి ఉండాలని నా యొక్క ధన్యవాదాలు.
అటువంటి ఏదైనా మున్సిపాలిటీ ఉందంటే అది బహుశా జగిత్యాలనే కావచ్చు అని అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాల
చప్పట్లు కొడతారు ఎవరా? సిగ్గు సిగ్గుపడాలి, చప్పట్లు కొట్టేది కాదు.
చరిత్రలో ఒక్కటే ఒకటి అనుకుంటా నాకు తెలిసి, ఒక్క లేఅవుట్ లేదు. ఈ లేఅవుట్ లేకుండా వచ్చినటువంటి నిర్మాణం వల్ల ఏం తెలుస్తుంది అంటే ఒక రోడ్డుకి ఒక వే ఉండదు, డ్రైన్ కి ఎట్లా పోవాలో తెలియదు, ఒక గ్రిడ్ ఫార్మేషన్ ఉండదు. ఇట్లా ఉండకపోవడం వల్ల లోతట్టు ప్రాంతాలు కావచ్చు, వర్షాలు కావచ్చు, ఒక చిన్న వర్షం పడ్డా గానీ ఎక్కడికక్కడ వాటర్ స్టాగ్నేట్ అయ్యే పరిస్థితి. ఒక ఇల్లు ఒక సైడ్ మరలుంటే ఇంకో ఇల్లు ఇంకో సైడ్ మరలుంటది, దాని డ్రైన్ కుడి వైపుకి వెళ్తే ఇంకో డ్రైన్ ఎడమ వైపుకి వెళ్తుంది. ఇట్లా ఇష్టారీతిగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటది. ఇప్పటి నుంచి అయినా కనీసం ఈ లేఅవుట్స్ చేసే వాళ్ళైనా సరే మన దగ్గర రావాలంటే మనం వాళ్ళకు చేయగలిగేటటువంటి వాతావరణాన్ని కల్పించాలి. అది కల్పించాలంటే మా అధికారులకు మీ అందరి సహకారం కూడా అవసరం. సిటిజన్స్ కి కూడా అవగాహన ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. గౌరవ ప్రజాప్రతినిధులు కూడా మనకి ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, మనమందరం కూడా ఇనిషియేట్ తీసుకొని రేపు నెక్స్ట్ వచ్చే కౌన్సిల్ అయినా పర్లేదు, మనము ఆ వాతావరణాన్ని, ప్రశాంత వాతావరణాన్ని కల్పిస్తే ఖచ్చితంగా ఇక్కడ లేఅవుట్ ఫార్మేషన్స్ జరుగుతాయి. లేఅవుట్ ఫార్మేషన్స్ జరిగితే అందులో ప్లాట్స్ కానీ వాటికి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక దిశ అనేది మనం సెట్ చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకు అనంటే మనం అందులో సెప్టిక్ ట్యాంక్ చూస్తాము, ఆ వాటర్ కనెక్షన్ ఎటు వెళ్తుందని చూస్తాము, దానికి ఒక వే కల్పిస్తాము. గవర్నమెంట్ అనేది దాంట్లో ఒక 10% స్పేస్ ని ఓపెన్ స్పేస్ గా పెట్టి పిల్లల కోసం పార్క్ కట్టాలా ఏం కట్టాలా అని చెప్పేసి ఆలోచించుకునేటటువంటి అవకాశం మనకు అందులో ఉంటది. అదొక్కసారి ఆలోచించాలి. ఇంకొకటి, మీరు ఇక్కడ అలైన్మెంట్ చూడొచ్చు. ఎక్కడ కూడా మీరు ఏ రోడ్డుకి వెళ్ళినా కానీ ఇక్కడ అలైన్మెంట్స్ ఉండవు. ఒక ఇల్లు ముందుకుంటది, ఒక ఇల్లు వెనకాల ఉంటది. మాకు వచ్చే మాక్సిమం కంప్లైంట్స్ లో ఫిర్యాదులలో ఏమొస్తుందంటే, సరే వాళ్ళిద్దరికి ఏదైనా తాకులాట అయిందా పంచాయతీ అయిందా సెకండరీ కాగానే ఫస్ట్ వచ్చి నాది ఫస్ట్ డిమాలిషన్ అని చెప్పి కోరుకుంటారు. ఆ డిమాలిషన్ అనేటటువంటి ఒక్క ఫ్యాక్టర్ మీద వెళ్తే నేను జగిత్యాలలో ఎన్ని ఇల్లులు డిమాలిషన్ చేసుకుంటూ వెళ్ళాలి? అలైన్మెంట్ అనేది ఎక్కడ సరిగ్గా లేదు, ఎక్కడ కూడా పాటించలేదు. గతంలో ఇచ్చినటువంటి నిర్మాణాలకి పేపర్ మీద మనకి ఇంత ఫీట్ డిస్టెన్స్ అని చెప్పి రాస్తున్నాం తప్పితే దాని గ్రౌండ్ లో సిటిజన్స్ అది సీరియస్ గా తీసుకో.
మరి గత లాస్ట్ టైం ఇక్కడ గవర్నమెంట్ BRS ఉంది, MLA గారు కూడా BRS ఉండట్లా అభివృద్ధి జరిగింది జగిత్యాల పట్టణంలో, అది కాదనటానికి ఏం లేదు. అట్లా అభివృద్ధి జరగబట్టిందే వారిని మళ్ళీ గెలిపించారు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలప్పుడు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంజయ్ కుమార్ గారు గెలిస్తే మళ్ళీ అభివృద్ధి ఎక్కడ కుంటుపడుతుందని ఒక ఆందోళన ఉండే జగిత్యాల ప్రజలలో. కానీ వారు ఒక మంచి నిర్ణయం తీసుకొని అధికార పార్టీకి మద్దతు చేస్తూ మనం నిధులు తెచ్చుకొని ఈ పట్టణాన్ని డెవలప్మెంట్ చేయాలి, ప్రగతి పథంలో తీసుకుపోవాలనే ఆలోచనతో ఒక గొప్ప నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటించి ఈరోజు ప్రభుత్వ పరంగా ఏ స్కీమ్ అయినా కానీ తీసుకొచ్చి జగిత్యాల ప్రాంతాన్ని అభివృద్ధి పథం తీసుకుపోతుంది. సంజయ్ కుమార్ గారు ఊరికే 2 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు. వారు తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. ఎటు పోయి చెప్పాడు, తీసుకొచ్చాక ఏర్పడదు. మొన్న కూడా ఇంకా పుట్టపర్తి పోయి ఏదో మాట్లాడొచ్చారు కానీ ఇంకా చెప్తలేరు ఏం దేని గురించో. ఢిల్లీకి పోయింది ఈ మధ్య బీజేపీ ఎంపీలతో ఎవరితో జగిత్యాల పట్టణం డెవలప్మెంట్ నియోజకవర్గం డెవలప్మెంట్ తీసుకుపోరే ఆలోచనలో ఉన్నాడు. మళ్ళీ 3-4 సంవత్సరాలకు అప్పుడు రాజేవుడు రాజ్యం కూడా అప్పుడు సంగతి చేసిన పనులు ఎప్పుడు ప్రజలు మర్చిపోలేరు. అది ఎప్పటికి ఉంటుంది, చేసిన పని ఎవ్వడు మనడు. కాబట్టి ఈరోజు ఈ జగిత్యాల పట్టణంలో వేరే కాన్స్టిట్యూన్సీల కన్నా మనకు ఎక్కువ నిధులు వస్తున్నాయి. ఇవాళ ఇండ్లు ఉన్నాయి, ఇక్కడ 4500 ఇండ్లు కొట్టారు. మరి కొరట్లకు 1500 ఇచ్చారు. వాళ్ళు 1500 కాదు 500 కూడా కంప్లీట్ చేయాలి. వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి గొప్ప చెప్పుకుంటున్నారు. అవకాశం ఇక్కడ ఉన్నది, వారు చేసింది. అప్పుడు 4500 ఇల్లు కంప్లీట్ చేసారు. అవి అర్ధంతరంగా ఇంకా కొన్ని మౌలిక సదుపాయాలు చేసేది ఉండే, దానికి ఇంకా నిధులు అవసరం పడ్డాయి. దాని కొరకు ముఖ్యమంత్రి గారు మాట్లాడి తీసుకొచ్చి ఇప్పుడు సెప్టిక్ ట్యాంకులు కానీ రోడ్లు కానీ అన్నీ వేసి ఇప్పుడు అందరూ ఉపయోగం తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటారు.
ఏది ఏమన్నా నిరంతరం ఆయన వైద్య వృత్తి కూడా సాగిస్తూ ప్రతి వీక్లీ ఒక 20 కేసులు ఫ్రీ చేస్తారు. అంటే ఏడాదికి ఒక 1000, 5 సంవత్సరాలు MLA 5,000. ఇప్పుడు వీరు వచ్చి నుంచి 3 టర్ములు అంటే 15,000 ఓట్లు బ్యాంక్ అని ఆయన MLA గారికి ఆపరేషన్ చేయించుకునే 15,000 ఓట్లు బ్యాంక్ ఒకటి ఉంటాయి. కాబట్టి వారు సోషల్ సర్వీస్గా చేసుకుంటూ వస్తారు. MLA కాకముందుకెళ్ళే ఫ్రీ క్యాంపులు పెట్టుడు, సర్వీస్ చేసాడు. కాబట్టి ఈ జగిత్యాల పట్టణంలో మరి ఇలాంటి నాయకుడు దొరకడం, ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా అని రిసీవ్ చేసుకుని పనులు చేసి అయితే అవుతుంది, కాకుండా ముఖాముఖి చెప్పే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, మనసులో ఒకటి పెట్టుకుని లోపల ఒకటి చేయడు. ఏది ఏమైనా అభివృద్ధి లోపల మనం అందరం వారికి మద్దతు ఇస్తూ మరి ఇంకా రేవంత్ రెడ్డి గారిని మజబూత్ చేయడానికి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి ఆ కాంగ్రెస్ పథకాలను ప్రజలకు తీసుకెళ్లే విధంగా మనందరం ముందుకెళ్ళాలని చెప్పి కోరుతూ తెలుసుకుంటున్నాను.
మరి ఈ రోజే కాదు, గత 10 సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే అంటే నాయకుడిగా గెలవక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిర్రు. టిఆర్ఎస్ ప్రభుత్వంతోనే కవితక్కతో నడవడము, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అప్పటి నుంచి చేసుకుంటూ వచ్చారు. జగిత్యాల పట్టణం అంటే అలాగే నియోజకవర్గం అంటే సంజయానికి ఎంతో అభిమానం కాబట్టి మరి జగిత్యాల నియోజకవర్గం ఎప్పుడైనా సరే డెవలప్ చేయాలన్న ఆలోచనతోటి మరి ఇప్పుడు కూడా ఈ యొక్క ప్రాంతం 25వ ప్రాంతం అంటేనే, 26వ ప్రాంతం అంటేనే ఖచ్చితంగా లోతట్టు ఉంటుంది, 25 ప్రాంతం అంటే లోతట్టు ఉంటుంది. ఈ వర్షాల కారణంగా ఖచ్చితంగా మునిగిపోవడం జరుగుతుంది. ఇక్కడ చాలా వర్షాలు వచ్చి ఇళ్లలో కూడా నీళ్లు రావడం జరుగుతుంది. కాబట్టి మరి దానికి మనం అనుకూలంగా ఇప్పుడు వర్షాలకు బిఫోరే మనం ఇక్కడ రోడ్లు వేసుకోవడం, ఏదైతే లోతట్టుగా ఉందో ఇవన్నిటిని హైట్ పెంచుకోవడం జరిగితే ఖచ్చితంగా మనకి రానున్న రోజుల్లో వర్షాలకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను MUNICIPAL చైర్పర్సన్ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి చూసినప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి సంజయ్ అది ముందే గ్రహించి మరి ఇక్కడ ఫస్ట్ నుంచెల్లే డెవలప్ చేయాలని, ఎందుకంటే ఏదైతే డెవలప్ అయిందో ఆ ఏరియాల కన్నా ఏదైతే డెవలప్ కాలేదో ఆ ఏరియాల మీద ఎక్కువ దృష్టి పెడతాడు కాబట్టి మరి అట్లాగే లాస్ట్ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం, మరి ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేయడం, అది కేవలం ప్రజలు నమ్మి ఓటేసినందుకే ఆ ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే మన telangana రాష్ట్రంలో రేషన్ కార్డులు అనేవి చాలా ముఖ్యం. సో అవి చాలా మందికి రేషన్ కార్డులు రావడం జరిగింది. మరి అట్లాగే రాజీవ్ వికాస్ కూడా చాలా మందికి రావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజల్లోకి పథకాలని అందరూ తీసుకెళ్ళాలి, కార్యకర్తలు ఇది ఒక ఎజెండా పెట్టుకొని పనిచేయాలని చెప్పేసి, అట్లయితేనే మనం రేపు రానున్న రోజుల్లో ప్రతి ఒక్క లోకల్ బాడీలో మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాం, ఎంత రుణమాఫీ చేసినాం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ శ్రేణులందరూ ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. రేషన్ కార్డ్స్ అనేది చాలా గొప్ప విషయము. 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఎవరు నోచుకోలేదు. మరి ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు రేషన్ కార్డులు వచ్చినాయంటే ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త చాలా జాగ్రత్తగా ఇవన్నిటిని చాలా పాజిటివ్ గా తీసుకెళ్లాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి జగిత్యాల నియోజకవర్గానికి ఎన్నో నిధులు తీసుకొస్తున్న సంజయ్ అన్నకి ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్క పార్టీతోటి కలిసి పనిచేస్తున్న సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అతి ముఖ్యమైన రోడ్. ఇంతకుముందు యువ MUNICIPAL కమిషనర్ గారు చాలా విషయాలు చెప్పారు. మా యువ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కూడా వచ్చింది. మనకు రాజకీయాలు ముఖ్యమే, ఓట్లు ముఖ్యమే, పైసలు ముఖ్యమే, పేరు ముఖ్యమే, కానీ అన్నిటికంటే ముఖ్యమైనది మనకు ఒక బాధ్యత. బాధ్యత నిర్వర్తించడం అనేది అతి ముఖ్యమైన పని అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏ బాధ్యతలే కానీ ఒక కన్ను ఆపరేషన్ చేస్తే మా సార్ చెప్పిండు, ఎవరికి చేసినా మీ అమ్మమ్మ మీద చేసినావో నీ తల్లి మీద చేసినావో అనుకుని చేయాలి. మేము కొద్దిగా ఖర్చు ఎక్కువ తక్కువలో చూస్తాం అర్థం కాను అన్నది కానీ చేసేటప్పుడు మాత్రం మనసు అంతే పెడతాం. అందుకే 35 ఏళ్ళకెళ్ళి అటు ఇటు మెట్పల్లికెళ్ళి గుమ్మిరాలకెళ్ళి వస్తాం. మొన్న ఇంతకుముందు చెప్పినట్టు ఆ గట్టుకెళ్ళి ఈ గట్టుకు వచ్చినా కానీ మాజీ మంత్రి ఫోన్ చేసాడు, మా కమరపల్లికెళ్ళి వచ్చిండే ఇద్దరు చూడు మావాడికి ఫోన్ చేస్తుంది విశ్వస్తుడే. పాత సోపతైన రాజకీయాలు ఏమైనా చేయాలంటే రేపుతుంది. అంటే ఇంతకుముందు చెప్పినట్టు ఈ ప్రాంత పెద్దలు చెప్పినట్టు ప్రజాప్రతినిధులు కూడా చెప్పారు. చూడండి, చిన్నప్పటికెళ్ళి చూసినాం ఆ పర్రే తను గుర్రాల బండి చెప్పడం, గుర్రాల బండి అప్పుడు నేను ఇంకా పుట్టలే ఉండరట మా గుర్రాల బండి, కానీ కథ అవుతాం. మొన్న జగిత్యాలలో బైపాస్ రోడ్ వేసినాం, బైపాస్ రోడ్ వేసినాం కొందరు చెప్పుకుంటారు. ఓకే, పైప్ లైన్ సారామాతి గారు సీ ఉన్నప్పుడు వేసారు. అప్పుడు రాజశేఖర గౌడ్ గారు ఇక్కడ జాగా ఉండే తెలుగుదేశం ప్రభుత్వం, తర్వాత దేశాన్ని వేసాడు. అటెనక ఇంకొక నాయకుడు వచ్చి డాంబర్ రోడ్ వేసాడు. ఆ డాంబర్ రోడ్ పోతే నేను గెలిచాక నేను వేసాను. ఇది నిరంతర ప్రక్రియ. ఏ పాటి సొంపు బైపాస్ రోడే. మొన్న మా బైపాస్ రోడ్ల వేయించిన వాళ్ళు అప్పుడప్పుడు చెప్పేటోళ్ళ అది ఒక్కల వల్ల కాలేదు, కానీ బైపాస్ రోడే కాదు, కెనాల్ రోడ్డు. మొన్న ఒక పెద్ద మనిషి సైకిల్ హృదయాల్లో మాట్లాడా, ఏం చెప్పమంటారు, ఆ వాసన కొద్దిగా అయితే కథమైపోయింది. మూతికి బాట కట్టుకుని అలానే ఉన్నాడు. దేవిశ్రీ గార్డెన్ సాయిబాబా గుడి మధ్యలో ఇది జరిగింది. నేను చెప్తే బాగుండదు, వాళ్ళకే దగ్గర ఊరికే నన్ను ఊహించినంత ఇబ్బంది అవుతుంది. రేపు గట్టిగా వానమంటే తులసినగరం నాకు ఫోన్ చేస్తారు, సార్ నీళ్ళు పోతలేవు. వాళ్ళు ఏమన్నారు, నేను పోతే పర్మిషన్ ఇచ్చారు సార్ అన్నారు. అవును, నేను కూడా అన్నా తప్పే, మరి పర్మిషన్ ఇస్తే MUNICIPAL ట్యాక్సీ తీసుకుంటే 1,00,000 రూపాయలు తీసుకున్నప్పుడు మరి ఆడ మోరి కట్టే బాధ్యత మనకు లేదా? లేనప్పుడు నువ్వు ఇయ్యకనే పోతే ఆ జాగ ఎందుకు కొంటారండి? ఇక్కడ పర్మిషన్లు రావన్నాక, పర్మిషన్లు రావన్నాక ఏం చేసిర్రు, దండం పెడితే కట్టుకోమారు, పైసలు ఇస్తే కట్టుకోమారు. ఇక పైసలు ఇచ్చినా లేదని మనం చూడగానే దండం పెట్టడం అయితే ఖచ్చితంగా అవసరమే.
లేదు ఎట్లేదు అవన్నీ బాధ్యతాయుతంగా మనం ఉండాలి. మాట్లాడితే ఆటో రాలేదు, సాయంత్రం గింత చెత్తున్నా అదే గిన్నె ఆటోలు ఉండేలా నేను ఈడ ముట్టిపోయిందనే కదా. తెచ్చుడా పారేసుడా, తెచ్చుడా పారేసుడా, మార్కెట్కి బుట్ట పట్టుకొని పోవడే లేదా. అరే నేను గడియారకాడ మార్కెట్కు ఎక్కువ నన్ను ఒప్పని దూరకపోరు కానీ మాకు ఇంట్లో పనులు ఎక్కువ. ఎంట పోతుంటే బుట్ట పట్టుకొని గదే బుట్ట రోజు ఓ ఏడాది ఉండవచ్చు, 2 ఏళ్ళు ఉండు. ఇప్పుడు బండి మీద కూడా ఆనే కూర నిలబడా ప్లాస్టిక్ కవర్ లేచి అది పట్టుకొచ్చి మళ్ళీ అది ఇచ్చి అదే మిగిలిన ప్లాస్టిక్ కవర్లు అన్నం అనేది అదే ప్లాస్టిక్ కవర్ లేచి అలా వారెత్తి పాపం ఏం చేయాలి ఎప్పుడు మనం మున్సిపాలిటీ వాళ్ళు. ఆ ప్లాస్టిక్ పడగ కరగదా కాలదా మురుగదా అందులో ఉన్నది అది ఏం కావాలి. అదే తెచ్చుకుంటే తెచ్చుకుంటే అది వేరు ఇది వేరు అని ఇస్తే ఆ ప్లాస్టిక్ రీసైక్లింగ్ పోతుంది, ఈ మురిగేది మురుగుతుంది. అంటే తడి చెత్త అనేది మురిగిపోతుంది, ఎరువు అవుతుంది. పొడి చెత్త అనేది ఇక ఇంకా దేనికైనా చేద్దాం. వాస్తవానికి కొన్ని రకాల ప్లాస్టిక్ అతి సన్నం వాడనే రాదు. ఇప్పుడు మా కమిషనర్ గారు పట్టుకున్నది అనుకో, ఇక లొల్లి స్టార్ట్, ఇక ఫోన్ల మీద ఫోన్లు, కిరాణా షాప్కి వెళ్ళి ఫోన్ వస్తుంది, కూరగాయల షాప్కి వెళ్ళి ఫోన్ వస్తుంది, హోటల్కి వెళ్ళి ఫోన్ వస్తుంది. ఇక ఒక అడిగలు కాదు. అధికారులు ప్రజాప్రతినిధులు అయితే 5 ఏళ్ళకి ఒకసారి పరీక్ష రాయాలి. 5 ఏళ్ళ ఒకసారి మీతో మంచిగా ఉండాలి. ప్రజలకు అధికారులకు మధ్యలో మనం సమన్వయం చేసుకోవాలి. అధికారులకు ఒకసారి నౌకరు అయితే 35 ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వస్తాయి. అదే ఎంత పెద్ద ఆఫీసర్ అవుతాడో రేపు డిటీసీపీ దానికి పోతాడు, ఈ ఇంజనీర్ ఎస్సీ అవుతాడో, ఈఎన్సీ ఈసీ అవుతాడో, మా మేడం ఇక ఏసీడీఎంఏ దానికి పోతాడు. సంతోషం పోతుంది. ఈ చిన్న వయసు ఉన్న అధికారులు ఉన్నారు మన దగ్గర, వాళ్ళు మంచి ఫలాలు అందించాలి. వారి ప్రయత్నం ఇప్పుడు బీజాలు వేస్తే తప్పక రేపటి ఉంటుంది. మనందరం ప్రేమ్ కుమార్ రెడ్డి గారి పేరేందా MUNICIPAL కమిషనర్
పొట్టిగా ఉంది తెంపుకోవాలి తెంపుకోవాలి.
Prem Kumar Reddy.
Prem Kumar రెడ్డిని యాద్ చేసుకుంటలేరా?
టవర్ కాడ తీసిండు ఆయన తీయంటే
ప్రేమ్ కుమార్ రెడ్డి యాద్ చేసుకుంటున్నారు, చాలా మంది యాద్ చేసుకోవాలి. నిన్న ప్రేమ్ కుమార్ రెడ్డి వాళ్ళు మన చుట్టామా పక్కవా?
బషీర్ భాయ్ చెప్పుల దుకాణం
ప్రేమ్ కుమార్ రెడ్డిని మస్తు మంది యాద్ చేసుకుంటారా?
టవర్ కాడ తీపిచ్చిండు,
2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉండే ఉన్నటి రోజులు
84, 85.
చాలా చేసి
గజ్జు అనిపించిండు. అప్పుడు కూడా కౌన్సిల్ ఉండే, అప్పుడు CHAIRMAN సాబ్ అటు ఉండే, మా ఆశాల బాపు ఉండే.
తిట్టు అది పని చేయకపోతుంది.
ఎవరు ఉంటే అందరిని కలుసుకుని ఖచ్చితంగా అధికారులు మంచిగా చేసినప్పుడు కొంచెం మానవతా దృక్పథంతో కూడా చూడాలి. రూల్స్ ఇంపార్టెంట్, హ్యూమన్ యాంగిల్ కూడా ఇంపార్టెంట్. పర్మిషన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు కట్టారు. అది ఎక్కడెక్కడో అనుకున్నారు. కొండాల గార్డెన్ ముందర కూడా కుమ్మరివాడ అని పడుతుండే, కుమ్మరివాడనే లేదు, సర్కార్ భూములు ఉండే. పర్మిషన్లు రాకపో ఏ సర్కారు వాళ్ళు కట్టుకోపోరు, ఎందుకంటే లోన్ రావాలి. కానీ ఇండ్లు మాత్రం వందలకు వందలు అయిన మాట వాస్తవం కదా.
అవును.
అట్లనే వీకేపీ ముందర మళ్ళీ గాయత్రి బ్యాంక్ కట్టాడు. ఎందుకు ఇన్నేళ్ళు కట్టుకోలే అడుగును మీరు పోయి బ్యాంకు వాళ్ళు పర్మిషన్ రాలే. అట్టడో దండం పెడితే ఆ కట్టకపోరా, ఈ ఇచ్చేకాడ ఇచ్చుకోవాలి, ఈ ఇచ్చడోళ్ళకు కూడా ఎరికే చిన్నోళ్ళకి ఇయ్యాలి, పెద్దవాళ్ళు దండం పెట్టాలి, కథం. రాజకీయం ఏం లేదు ఇప్పుడు, ఓట్లు లేవు ఇట్లా ఉంటే గింటే ఇలా ప్రభుత్వం దిక్కున్నా రేపటి నాడు రేవంత్ రెడ్డి గారిని బలపరిచేటోళ్ళని గెలిపిమని తెగుతా కావచ్చు వెనకకెళ్ళి, ఏదేమన్నా ఖచ్చితంగా. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారి వల్ల ఇప్పుడు దగ్గర దగ్గర ఏం లేకున్నా 34 కోట్ల రూపాయలు డబుల్ బెడ్రూమ్ తీసుకొచ్చారు. ఈ ఇంతకుముందు మేడం చెప్పింది దగ్గర దగ్గర 40 కోట్ల రూపాయలతోటి పనులు మొదలవుతున్నాయి, నడుస్తున్నాయి. ఇక లక్ష తెచ్చిండు అని ఒకరు మాట్లాడతారు, ఈయనకి టికెట్ ఇప్పించినామని ఒకరు అంటారు, నేనే గెలిపించినా ఇంకోళ్ళు అంటారు. ఏమి లేకపోతే నన్ను దోకలో కూర్చుని పిలిచి పిలిచి ఇచ్చినారు. నేను పోయి అడిగిన వాళ్ళని, నేను ఏడ్చిన నన్ను గెలిపేవాని అభ్యర్థిస్తాం, గౌరవంగా పోయినాం, ప్రజలు విశ్వసించారు. జగిత్యాల పట్టణంలో ప్రతి వార్డులో నాకు మెజార్టీ.